నమస్కారం. ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులకు సంబంధించిన ప్రతి సమస్య పట్ల సపోర్టివ్గా వీడియోస్ అయితే వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ అయితే లైక్ చేస్తూ ఉండండి. ఇక వివరాలకు వెళ్తే ఏపీ ఉద్యోగులైతే అసలు మధ్యంతర భృతి లేదు, పెండింగ్ డిఏలు లేవు, తర్వాత పీఆర్సీ కమిషన్ ఏర్పాటు లేదు. ఈ విధంగా పెండింగ్ బిల్లులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ లేక అనేక సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు. మరి బడ్జెట్లోనైనా నిధులు కేటాయిస్తారని ఆశతో ఎదురు చూశారు. కానీ ఉద్యోగులు, పెన్షన్లందరికీ కూడా నిరాశ ఎదురైంది. కానీ ఒక పన్నెండు వెయ్యి కోట్ల, దాదాపు ఒక పదమూడు వందల కోట్ల బకాయిలు విడుదల చేశారు. అందులో ఉద్యోగులకు సంబంధించి కేవలం ఐదు వందల కోట్ల వరకు కూడా బకాయిలు అయితే జమ కాలేదు. ఇంకో న్యూస్ అయితే చూస్తున్నాం, ఒక గుడ్ న్యూస్. నెలాఖరికి ఉద్యోగుల బకాయిల చెల్లింపు ఐదు వేల కోట్ల వరకు చెల్లించే అవకాశం అంటూ ఇక్కడ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. ఇక జగన్ దిగిపోయే నాటికి ఉద్యోగుల బకాయిలు ఇరవై ఐదు వేల కోట్లు ఉన్నాయని ప్రభుత్వం అధికారికంగా వెల్లడించింది. సంక్రాంతి సమయంలో ఉద్యోగుల బకాయిలను కొంత చెల్లించింది. ఈ నెలాఖరు నాటికి జీపీఎఫ్ రిటైర్మెంట్ ప్రయోజనాల రూపంలో దాదాపు నాలుగు వేల కోట్ల నుంచి ఐదు వేల కోట్ల వరకు చెల్లించాలని భావిస్తోంది. ఈ నెలాఖరుకి కేంద్రం నుంచి నిధులు వచ్చే అవకాశం ఉందని, వాటిని ఉద్యోగుల బకాయిల చెల్లింపునికి ఉపయోగించనున్నట్లు ఆర్థిక శాఖ అధికారులు అయితే తెలియజేస్తున్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ దాదాపు మూడు లక్షల ఇరవై కోట్లకు పైగా బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్లో అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారు. కానీ మరి ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏలకు కానీ, పీఆర్సీకి కానీ, మధ్యంతర భృతికి కానీ కనీసం నిధులు కేటాయించకపోవడం చాలా అన్యాయం. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా ఉద్యోగులందరికీ మంచి పీఆర్సీ ఇస్తాం, డిఏలు వెంటనే క్లియర్ చేస్తాం, పెండింగ్ బిల్స్ విడుదల చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా హామీ ఇచ్చారు ఎన్నికల ముందు. కానీ హామీలన్నీ మర్చి బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడం, ఇప్పుడు కేవలం కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తాయి, వస్తే ఈ బకాయిలు చెల్లిస్తామని చెప్పేసి చెప్తున్నారా? వస్తాయో రావో, మరి వచ్చినా మరి ఐదు వేల కోట్లు అంటున్నారు, కానీ ఎన్ని వేల కోట్లు చెల్లిస్తారో? మొత్తం ఇరవై ఐదు వేల కోట్లలో ఐదు వేల కోట్లు అంటే చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. వెంటనే ఇరవై ఐదు వేల కోట్ల బకాయిలు చెల్లించాలి. తర్వాత వెంటనే ఉద్యోగులకి, ఏపీ ఉద్యోగులకి మధ్యంతర భృతి కూడా మంజూరు చేయాలి. అదేవిధంగా పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయాలి. పెండింగ్ డిఏలు విడుదలకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఎన్నికల హామీల హామీల్లో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల మేరకు ఉద్యోగులకు న్యాయం చేయాలని చెప్పేసి ఆశిద్దాం. Wish all the best. ఉద్యోగ సంఘాలు కూడా మరి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. మరి ఉద్యమ కార్యాచరణ చేపడతారా, లేకుంటే ఏం చేస్తారు, మరి సమస్యని చర్చల ద్వారా పరిష్కరించుకుంటారా, ఏం చేస్తారా అనేది ఉద్యోగ సంఘాలు కూడా జర క్రియాశీలకంగా వ్యవహరించాలి. అప్పుడే మరి ఉద్యోగులకు అందరికీ న్యాయం జరిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఉద్యోగులందరూ ఒక్కొక్క ఉద్యోగి లక్షల్లో నష్టపోతున్నారు. అదేవిధంగా మళ్ళీ సంవత్సరానికి ఒకసారి మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో మళ్ళీ ప్రభుత్వానికి ట్యాక్సులు కడుతున్నారు. ఈ విధంగా ప్రభుత్వం జీతాలు పెంచకపోగా ఇక ఉద్యోగులు పెన్షన్ల నుంచే ట్యాక్స్ రూపంలో పన్నులు వసూలు చేయడం ఇది మాత్రం అన్యాయం అని చెప్పేసి ఉద్యోగులందరూ కూడా భావిస్తున్నారు. మీ అందరికీ కూడా మరి బడ్ ఈ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఈ ఉగాది కానుకగా ఖచ్చితంగా ఉద్యోగులందరికీ కూడా గుడ్ న్యూస్ చెప్తుందని చెప్పి ఆశిద్దాం. Wish all the best. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియోస్ అయితే లైక్ చేస్తూ ఉండండి. Thank you.